ఈరోజు పంచాంగం ప్రకారం ఆషాఢమాసం శుక్లపక్షం పౌర్ణమి అనగా జూలై పదవ తేదీ గురువారం. విశేషం ఏంటంటే ఈరోజే గురు పౌర్ణమి లేదా గురు పూర్ణిమ. మన భారతీయ సంస్కృతిలో గురు శిష్య పరంపర గొప్పతనాన్ని ప్రతిబింబించే గురు పూర్ణిమ గురించిన ఆంతర్యాలతో విశేషంగా వచ్చేసింది మన పరమార్థం.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురువు అంటే అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవారు అని అర్థం. గురు పూర్ణిమ ద్వారా మనకు జ్ఞానమిచ్చే ప్రతి వ్యక్తిని గౌరవిస్తూ సన్మార్గంలో నడవాలని సూచించేదే గురు పూర్ణిమ. మన సనాతన సంప్రదాయం ప్రకారం ఏ వ్యక్తికైనా జ్ఞాన సముపార్జనమే జీవిత లక్ష్యమంటారు. అదేవిధంగా భగవద్గీతలో కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడు ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకంలో ఈ విధంగా చెబుతాడు. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ. జ్ఞాన సంపన్నమైన మానవుడు అనేక జన్మములెత్తిన పిమ్మట సుజ్ఞాని అయి నన్ను శరణము నొందుతున్నాడు అని ఈ శ్లోక భావన. దీని ప్రకారం ఎవరికైనా జ్ఞానం సముపార్జించడమే జీవిత లక్ష్యమైతే అలాంటి సుజ్ఞానాన్ని సంపూర్ణంగా సముపార్జించేందుకు గురువుల సన్నిధానమే శరణ్యం. అందుకే అలాంటి పెద్దలు, ఆధ్యాత్మిక గురువులు, ఉపాధ్యాయులకు మనఃపూర్వకంగా కృతజ్ఞతలు వ్యక్తం చేసే పరమ పవిత్రమైన పర్వదినమే ఈ గురు పూర్ణిమ. ఈ రోజుననే పరమ గురువైన వేదవ్యాసుడు కూడా జన్మించినందున ఈ రోజును గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. వ్యాసుడు వేదాలను విభజించి పురాణాలను, మహాభారతాన్ని రచించి లోకానికి అమూల్యమైన జ్ఞానాన్ని అందించారు. అందుకే ఆయన్ను వేదవ్యాసుడని, ఆయన పుట్టినరోజును గురు పూర్ణిమగా పరిగణిస్తారు. మహర్షి వేదవ్యాసుడు మానవ మేధస్సుకు, మహాసముద్రం లాంటి విశాల జ్ఞానానికి ప్రతినిధి. ఆయన బదరికాశ్రమంలో మాత్రమే బదరీ ఫలాలతో తన జీవితాన్ని గడిపాడట. అందువల్ల ఆయన బాదరాయణుడు అని పిలువబడ్డారు. ఆయన ఒక ద్వీపంలో జన్మించాడట. అందుకే ద్వైపాయనుడు అని కూడా ఆయనను పిలుస్తారు. దాశరాజు కుమార్తె మత్స్యగంధి, వశిష్ఠ మహర్షి మనుమడు, శక్తిపుత్రుడు, మహాతపస్వి అయిన పరాశరమునికి కలిగిన సంతానమే సూర్యతేజుడైన వ్యాసుడు. వేదవ్యాసుడు మహాభారతాన్ని రచించారు. ఘోర తపస్సు చేసి ఆత్మ సాక్షాత్కారాన్ని పొంది చిక్కుపడి ఉన్న వేదాలను విడదీసి లోకంలో వెలయించాడు. అందుకే వేదవ్యాసుడయ్యాడు. మహాభారతంలో తాను ఒక పాత్రగా జీవించి చివరకు ఆ కావ్యాన్ని తానే రచిస్తాడు.
గురు పూర్ణిమ సందర్భంగా శిష్యులు తమ గురువులకు నమస్కరిస్తారు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తారు. ఉపాధ్యాయులు, ఆధ్యాత్మిక గురువులు, జ్ఞానాన్ని బోధించిన పెద్దలను ఈ రోజున ప్రత్యేకంగా స్మరిస్తారు. విద్యార్థుల జీవితంలో గురువుల ప్రాముఖ్యతను గుర్తు చేస్తూ వారి ఆశీస్సులు పొందడం కోసం ఈ పర్వదినాన్ని ఘనంగా జరుపుకుంటారు. గురు పూర్ణిమ నాడు గురువులకు పూజలు చేస్తారు, పూజా సామగ్రిని సమర్పిస్తారు, పుస్తకాలు, వేదాలు, గ్రంథాలను పూజిస్తారు. ఈ పర్వదినం శిష్యుడి జీవితంలో ధర్మం, జ్ఞానం, క్రమశిక్షణకు ప్రాధాన్యతను బోధిస్తుంది. గురు పూర్ణిమ రోజు ఉపవాసం ఉండడం, సత్సంగాల్లో పాల్గొనడం, గురువు బోధనల్ని ఆచరించేందుకు ప్రతిజ్ఞ చేయడం సంప్రదాయంగా వస్తోంది. అందుకే అందాం అందరం గురుదేవో భవ. మరో విశిష్ట కథనంతో మళ్ళీ కలుసుకుందాం వేటు న్యూస్ పరమార్థంలో.